ఏ ఆగు! దొంగ దొంగ పట్టుకోండి.
అసలు మ్యాటర్ ఏంటంటే, hello Betamcherla, welcome to VR family restaurant. అంటే విందు ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే ఈరోజు అయితే మనం వచ్చేసాం. మామ చూడండి ఎంత అమాయకంగా చూస్తున్నాడు. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మనమైతే వెయిట్ చేయాల్సి వచ్చింది. వెయిట్ చేయడం ఎందుకని మామ అయితే యూట్యూబర్ గా మారి రివ్యూ అయితే తీసుకుంటున్నాడు.
విందు రెస్టారెంట్ లో ఉన్నటువంటి కస్టమర్లను అడుగుదాము ఫుడ్ టేస్ట్ ఎలా ఉందో. పదండి.
బిర్యానీ ఇచ్చినాను.
ఎలా ఉంది?
సూపర్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది.
ఎన్నిసార్లు వచ్చారంటే?
10 టైమ్స్ పైన చేసాను.
టెన్ మీ ఫేవరెట్ ఫుడ్ ఏదన్నా ఇక్కడ?
కంజు బిర్యానీ.
కంజీ బిర్యానీ. హాయ్ అన్న.
హాయ్, చెప్పండి.
ఇప్పుడు విందు రెస్టారెంట్ లో మీరు ఫుడ్ టేస్ట్ చేస్తున్నారు కదా?
అవును.
మీకు ఎలా ఉంది? కొంచెం ఏమైనా రివ్యూ చెప్తారా?
చాలా బాగుంది.
మీరు ఏం ఆర్డర్ చేశారు?
ప్రజెంట్ కంజు బిర్యానీ ఆర్డర్ చేస్తే, యాక్చువల్గా నాకు చికెన్ బిర్యానీ అంటే ఇష్టము. బట్ మా వాడు నిన్న ఇక్కడ చాలా బాగుంది చాలా బాగుంది అంటే ఈ రోజు వచ్చాను.
కంజూ బిర్యానీ.
కంజు బిర్యానీ చాలా బాగుంది టేస్ట్.
ఎన్నిసార్లు వచ్చింటారన్న?
ఈ రోజు ఫస్ట్ టైం నేను రావడం. బట్ మా ఫ్రెండ్స్ చాలా సార్లు వచ్చారు. వాళ్ళు బాగుందని చెప్తే నేను వచ్చాను.
విందు రెస్టారెంట్లో ఫుడ్ అన్ని బాగుంది. నేను వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాను. సో టేస్ట్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అని చెప్పే కన్నా అంతకు మించి అని చెప్పాలి.
చికెన్ ని చూసేసరికి కుంభకర్ణుడిగా మారిపోయిన మా మామ.
ఎలా ఉందో చూద్దామా?
ఫైనల్ గా తందూరి చికెన్ అయితే మా చేతికి వచ్చేసింది. ఫుడ్ ఎలా ఉందో రివ్యూ అయితే చెప్దాం నెక్స్ట్.
తందూరి చికెన్ నీకు లెగ్గు.
మన్సూర్ అన్న ప్రేమతో చికెన్ లెగ్ పీస్ అయితే వేసాడు. దాన్ని తినడానికి మా మామ తిప్పలు చూడండి.
మీరు చూడండి, మా వాడు ఇంకా తినకముందే బిర్యానీ అయితే వచ్చేసింది. అంటే సర్వ్ మాత్రం చాలా ఫాస్ట్ గా ఉన్నారు.
ఫాస్ట్ ఉంటుంది.
మన సిగ్గు మాట ఉన్నదట, పక్కడు లేకుండా తినడమే. ఎందుకంటే టేస్ట్ అలా ఉంది మరి ఏం చేద్దాం.
సుత్తి
చుట్టే వద్దు, చుట్టే లేదు కానీ ఆ గ్లాస్ ఇటు అందుకో, గ్లాస్ ఇటు అందుకో, గ్లాస్ ఇటు అందుకో.
రెస్టారెంట్ ఫుల్ రష్గా ఉన్నప్పటికీ మాతో అన్న అయితే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాడు. ఇంతకు అడ్రస్ ఎక్కడ చెప్పలేదు కదా. కొత్త బస్ స్టాండ్ నుంచి 10 అడుగులు ముందుకేసినప్పుడే లెఫ్ట్ సైడ్ లో ఉంటది మన విందు ఫ్యామిలీ రెస్టారెంట్. ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్యామిలీతో సహా వచ్చేసి ఫుడ్ అయితే టేస్ట్ చేయండి. ఇలాంటి మరీ ఫన్నీ అండ్ క్రేజీ వీడియోస్ కోసం వెంటనే ఫాలో అవ్వండి Betamcherla vibes and RR vlogs.
ఆడికి నాకు సంబంధం.